హాయ్ అండి, అత్తయ్య గారి ఇంట్లో రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసామో మరి మీరు కూడా చూసేయండి. మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అత్తయ్య వాళ్ళు అయితే రొయ్యలు తెప్పించారనమాట. అక్కడ రొయ్యలు బాగా ఫేమస్. ఇలా నీట్గా తోలు అవి తీసుకొని ఆ తర్వాత దానికి రొయ్యలకి కొంచెం బ్లాక్గా నరం ఉంటుంది కదండి, అది కూడా తీసేసుకోవాలి. అది తినకూడదంట. అలా అలా నీట్గా తీసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోవాలండి ఒక రెండు మూడు సార్లు. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి పెరుగు ఉప్పు తీసుకోవాలి ఈక్వల్గా తీసుకొని రొయ్యలు ఉన్నాయి కదా మంచిగా వడకట్టి అందులో వేసుకోవాలండి. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత అందులో చక్కగా మంచిగా కలపాలి ఈ రొయ్యలు ముక్కల్ని. ఎందుకంటే నీసు అనేది ఉండదు, నీసు వాసన స్మెల్ అనేది రాదు. మంచిగా నీట్గా తెల్లగా వస్తాయి రొయ్యలు అయితే. ఈ కర్రీ అయితే మా అత్తయ్య గారు, మా వదిన గారు, మా తోడుకోళ్ళు ముగ్గురు కలిసి చేశారండి. సరే చేస్తున్నారు కదా అని చెప్పి నేను కూడా ఇంకా వీడియో తీసానండి, మీరు కూడా చూస్తారని చెప్పి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. సింపుల్, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు ఇలా ట్రై చేస్తే. మరి ఇంకెందుకు లేటు, కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇలా మంచిగా వాష్ చేసేసుకోవాలండి. మనకైతే నీట్గా రొయ్యలు అయితే కడిగేసాము, అయిపోయింది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే మేము ఒక ఫోర్ స్పూన్స్ యాడ్ చేస్తున్నామండి. మీరు రుచికి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే రొయ్యలు వాష్ చేసినవి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి మొత్తం. ఇలా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా బాయిల్ అవ్వాలండి. మంచిగా ఆయిల్ అనేది పైకి తేలాలి, అప్పుడే బాగా ముక్క అనేది మగ్గిందని అర్థమవుతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి ఇప్పుడే. ఆ తర్వాత ఒక స్పూను పసుపు కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకుందామండి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మనమైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు, కానీ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. మంచిగా మగ్గుతుంది. టైం పడుతుంది, పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. మనకి మంట అయితే మీడియం టు సిమ్లోనే పెట్టుకోండి, హైలో పెడితే మాడిపోతుంది అనమాట. అలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి అతుక్కోకుండా. ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. మొత్తము వాటర్ చూసారా ఎలా వచ్చేస్తున్నాయో, రొయ్యల్లో వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. మంచిగా ఇంకుపోవాలండి. మూత పెట్టేసి మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. మనం ఒకసారి చూద్దాం. చూసారా మంచిగా వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము మొత్తం రొయ్యలన్నీ.
కర్రీలో ఆయిల్ సరిపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా మనం మూత పెట్టేసేద్దాము. ఆ తర్వాత పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా మంచిగా మగ్గినాయి ఉల్లిపాయలు, ఆయిల్ కూడా పైకి తేలింది కాబట్టి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవచ్చు. ఇలా ఒక మూడు స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి సిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా మంచిగా మగ్గాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం కూడా వేసేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాలైనా సిమ్లో పెట్టాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి పచ్చి వాసన అనేది పోయే వరకు మగ్గించాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి. ఇందులో అయితే ఇంకా వాటర్ అయితే ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మంచిగా కారం కూడా వేసాం కాబట్టి ఇంకా మూత పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే మంచిగా చూసారా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది. మనకి కర్రీ రెడీ అయిందని ఎప్పుడు తెలుస్తుందంటే ఆయిల్ పైకి తేలిందని. ఇంకా గార్నిష్ కోసం ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో వేసేసుకుందాము. ఇంకా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా స్పూన్తో కలుపుకుందాము. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇంకేముంది, ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి చక్కగా వేడి వేడిగా రొయ్యల కర్రీ అయితే రెడీ అండి. చక్కగా వేడి వేడి అన్నంలో ఈ రొయ్యల కర్రీ వేసుకొని తింటే ఉంటుంది, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. మరి ఇంకెందుకు లేటు, ఇలా ట్రై చేసేయండి.